అవును, నిన్నటి వరకు మేము చర్చికి పోయినా, నిన్నటి వరకు మేము అది చేసినాం నేను. అవును బ్రదర్, నేను అప్పట్లో చర్చికి పోయేవాడిని, నేను వర్షిప్ లీడర్, నేను నేను అసిస్టెంట్ పాస్టర్, నేను ఇప్పుడు అవన్నీ వదిలిపెట్టుకున్నాను, నేను చక్కగా జాబ్ చేసుకుంటున్నాను, కొద్దిగా జాబ్ చేసుకుంటున్నాను. ఎందుకు? చూస్తాను అనుకోనని భయంకరమైన ఓటమి, పతనము చవి చూడటం, ఏదో ఆశపడితే అది దక్కకపోవడం, ఏదో పొందుకుంటామని ఆశపడితే అది దొరకకపోవడం. Brothers and sisters, I want to remind you, దేవుని యొక్క ప్రేమ నువ్వు నష్టపోయినంత మాత్రాన నిన్ను విడిచిపెట్టిపోదు. గుర్తుంచుకో, నువ్వు కోల్పోయినంత మాత్రాన దేవుని ప్రేమ నిన్ను విడిచిపెట్టిపోయినట్టు కాదు, అదొక పరీక్ష అంతే. హల్లెలూయా. వెరీ ప్యాథటిక్ థింగ్ ఏంటంటే ఈరోజు ఆ పరీక్షల్లో చాలామంది క్రైస్తవులు ఫెయిల్ అవుతున్నారు. అయితే దేవునికి స్తోత్రం. దేవుడు ఎటువంటి వాడంటే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఆయన మూడవసారి యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించున్నావా నన్ను అతడే అని అతనిని అడిగాడు. ఎవరిని? పేతురుని అడిగాడు. అంటే పేతురు దగ్గరికి మళ్ళీ వచ్చాడు. అవునా? పేతురు విషయంలో మళ్ళీ ఒక అద్భుతం చేశాడు. అవునా? పేతురుని మళ్ళీ దీవించాడు, దగ్గర తీసుకున్నాడు. అవునా? పేతురు ఏడ్చాడు, నిన్ను విడిచిపెట్టాను ఆ రోజు, నిన్ను ఎవరికైనా చెప్పేసి అని ఏడ్చాడు. ఆ ఏడవడమే, ఆ తిరిగి రావడమే, ఆ పశ్చాత్తాపడమే యేసు ప్రభుల వారిని తిరిగి మరలి అతనికి ప్రధాన శిష్యునిగా చేసుకోవడానికి కారణమైంది. దేవుని ప్రేమ, దేవుని కనికరం ఆ విధంగా ఉంటుంది. హల్లెలూయా. ఒకవేళ కనుక నువ్వు ఇదే విధంగా తప్పిపోయిన వ్యక్తివైతే, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఏ విధంగానైతే యేసు ప్రభుల వారు అపోస్తులైన పేతురుని మళ్ళా తిరిగి చేర్చుకున్నాడు, తిరిగి చేర్చుకున్న తర్వాత అతన్ని అందరికంటే one of the most foremost లీడర్స్గా దేవుడు పేతురుని నియమించాడు. దేశ విదేశాలు తిరిగాడు, బలమైన సంఘాలు కట్టాడు. ఆ రోజు ఆయన పునాదులు వేసిన సంఘము ఈరోజు ఇప్పటికి కూడా ప్రపంచంలో నంబర్ వన్ చర్చ్. హల్లెలూయా. సో దేవుడు ఈ విధంగా తిరిగి రిస్టోర్ చేస్తాడు. నువ్వు నేనేం చేయకూడదు? ఈ పరీక్షలో మనం ఓడిపోవద్దు మనం. అవునా? ఈ పరీక్షలో ఓడిపోవద్దు మనం. నీ బిజినెస్ ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి దేవుని విడిచిపెట్టిపోవడం, నీ వ్యాపారం, నీ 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 యొక్క ఉద్యోగం ఫెయిల్ అయిపోయిందని చెప్పి దేవుని విడిచిపెట్టిపోవడం, నీ భార్య విడిచిపెట్టిపోయిందని, లేకపోతే నీ భర్త విడిచిపెట్టిపోయాడని, లేకపోతే నీ పిల్లలకి ఏదో జరిగిపోయిందని చెప్పేసి, అవునా, లేకపోతే నీ వ్యాధి కుదురుకోవట్లేదని చెప్పేసి, అవునా, నీ బంధువులు ఏదో తాను చేస్తున్నారని చెప్పేసి రక్షించే యేసుక్రీస్తుని విడిచిపెట్టిపోవడం అనేది అత్యంత అవివేకమైన, జ్ఞానం లేని పని. దేవుడు ఒకసారి పరీక్షిస్తాడు. ఆ పరీక్షల వరకు నువ్వు నిలబడితే దేవుడు నిన్ను మహదద్భుతంగా నిలబెడతాడు. నీకు దేవుడు గొప్ప ఖ్యాతిని ఇస్తాడు. హల్లెలూయా.